Kishan Reddy ఆ ఏనుగులు ఎటుపోయినాయి? మీ ఇంటికే రావచ్చు. మరి శ్రీధర్ బాబు గారు మీ ఇంటి పక్కలకి ఏమైనా రావచ్చు, చూసుకోరు. ఏనుగులు ఉన్నాయని ఎవడన్నా అన్నాడా? అక్కడ ఏనుగులు ఉన్నాయని మేము అన్నామా? జింకలు ఉన్నాయా అన్నాం. ఎందుకంటే జింకలు ఒక జింక ఆ యూనివర్సిటీ రోడ్ల మీదకి రావడం వల్ల, ఆ ఫోటోలు తీయడం వల్ల, ఆ జింకలు కనవడం వల్ల జింకలు ఉన్నాయని అన్నాం. ఏనుగులు ఉన్నాయని అయితే మేము అనలేదా? కాకపోతే పులులు కూడా ఉన్నాయని కొందరు అన్నారు. Kishan Reddy ఆ ఏనుగులు ఎటుపోయినాయి? ఏఐ ఫోటోలు వీడియోలతో ఫేక్ పోస్టులు పెడతారా? అదే నిజమైతే పోస్ట్ ఎందుకు డిలీట్ చేసినావు? కేంద్ర మంత్రిపై శ్రీధర్ బాబు ఆగ్రహం. ఓకే, పెడితే పెట్టవచ్చు, ఏనుగు బొమ్మ పెడితే పెట్టవచ్చు. ఏనుగులు అయితే లేవు కానీ లేడ్లు జింకలు అయితే ఉన్నాయిగా, నెమళ్ళు అయితే ఉన్నాయిగా, పశుపక్షాదులు అయితే ఉన్నాయి కదా. ఫేక్ పోస్ట్ అంటే ఆ ఒక్క పోస్టును చూసి మొత్తం మొత్తం ఫేక్ అంటే ఎట్లా? శ్రీధర్ బాబు గారు మీరు వెల్ ఎడ్యుకేటెడ్, మీరు కూడా ఇట్లా మాట్లాడడం మంచిగా లేదండి. మీ స్థాయికి ఇది కరెక్ట్ కాదు. పైగా మీ సతీమణి గారు కూడా కలెక్టర్ అని తెలిసింది. మరి మీలాంటి వాళ్ళు, మీలాంటి విద్యాధికులు ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. చలో చెప్పుర్రి మీరు, అక్కడ ఏనుగులు అక్కడ లేవు, జింకలు లేవా చెప్పుర్రి మీకు దమ్ముంటే, నెమళ్ళు లేవా చెప్పుర్రి అక్కడ మీకు దమ్ముంటే. మీరు నీతి నిజాయితీగా ఉంటే అక్కడ అసలు ఒక్క పక్షి కూడా లేదు, ఒక్క జంతువు కూడా లేదని మీరు ప్రకటించండి చూద్దాం. 100% అక్కడ ఉన్నాయి జింకలు. ఆ జింకలు రోడ్ల మీదకి వచ్చినాయి, హెచ్సిఎల్ మీదకి. 2 జింకలు చనిపోయినాయి. ఒక జింక కుక్కల దాడిలో చనిపోయింది. 2 పీక్క తిన్నాయి, 2 కుక్కలు ఒక జింకను నడిమికి పీక్క తిన్నాయి. హెచ్సి విద్యార్థులు మరీ వీడియో చేసి పోస్ట్ చేసిండ్రు కదా, లేవని మీరు ఎట్లా అంటారు?